విశాఖపట్నం జిల్లా సీరత్ కమిటీ ఆధ్వర్యంలో జగత్ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసలాం పదిహేను వందలవ జన్మదిన వేడుకల సందర్భంగా ఆ కమిటీ అధ్యక్షులు మునీరుద్దీన్, కార్యదర్శి ఎస్కేఏ జిలానీ, కోశాధికారి S A Asif, founder Mohammed Shabbir Rafi, P R O S K Ahmed Vali, corporator Mohammed Barkat Ali, ముస్లిం నాయకులు మీరు అబ్బాస్ హుస్సేన్, ఐహెచ్ ఫారూక్, హైదర్ అలీ తదితరులు విశాఖ విజయ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
మా ప్రవక్త గారు పుట్టినరోజు సందర్భంగా ఘనంగా ఇవాళ చేయడానికి మా సీరత్ కమిటీ వాళ్ళు పూనుకున్నారు. ఎంతైనా ఖర్చు పెట్టుగా సిద్ధంగా ఉన్నాం. సుమారు నూట యాభై మసీదులు ఉన్నాయండి మాకు. సుమారు ఇవాళ అక్కడ ఒక ఐదు వేల మంది ఆరు వేల మంది భోజనాలు చేస్తారు. సుమారు పదివేల మంది ఈ ర్యాలీలో పాల్గొంటారు. యువతల విజయనగరం జిల్లా అనకాపల్లి నుండి కూడా విశాఖపట్నం రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మొత్తం వైట్ వైట్ టోపీ, వైట్ డ్రెస్ వేసుకొని ప్రతి ఒక్కరు చేతిలో జెండా పట్టుకొని ఆ రోజు రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఎల్ఎస్సి బిల్డింగ్ దగ్గర గవర్నమెంట్ కళాశాల నుండి సుమారు మూడు గంటలకు బయలుదేరి సెవెన్ హిల్స్ హాస్పిటల్ నుండి అలాగా జైలు నుండి జగదాంబ సెంటర్ నుంచి అలాగా వెళ్తూ కురుపా మార్కెట్, పూర్ణ మార్కెట్ వెళ్తూ అలాగా అక్కడ మన విశాఖ మధ్యలో దర్గాకి మేము చేరుకుంటామండి. మహిళలకి ఎటువంటి అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా కమిటీ వాళ్ళు చేస్తున్నారండి.